అహన్ పాండే సయ్యారా సినిమాతో సంచలనం సృష్టించాడు. ఈ యువ హీరో ప్రతిభకు టాప్ డైరెక్టర్లు ఫిదా అయ్యారు. సంజయ్ లీలా బన్సాలి, అలీ అబ్బాస్ జాఫర్ లాంటి దిగ్గజాలు అతనితో సినిమాలు ప్లాన్ చేస్తున్నారు. ఆ వివరాలు చూద్దాం.
సయ్యారా సినిమా బాక్సాఫీస్ వద్ద 500 కోట్ల కలెక్షన్స్తో చరిత్ర సృష్టించింది. నెట్ఫ్లిక్స్లో గ్లోబల్ టాప్ 10 నాన్ ఇంగ్లీష్ చిత్రాల్లో నంబర్ 1 స్థానం సాధించింది. 3 రోజుల్లో 15 దేశాల్లో టాప్ 10లో నిలిచి 9 దేశాల్లో అగ్రస్థానం సంపాదించుకుంది. హిందీతో పాటు అరబిక్, ఫ్రెంచ్, స్పానిష్ లాంటి భాషల్లో విడుదలై ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందింది. మోహిత్ సూరి దర్శకత్వంలో యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మించిన ఈ చిత్రం అహాన్ పాండే, అనిద్ పద్దా జంట కెమిస్ట్రీతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అహాన్ నటనకు సంజయ్ లీలా బన్సాలి, అలీ అబ్బాస్ జాఫర్ ఆకర్షితులై కొత్త ప్రాజెక్టులు రూపొందిస్తున్నారు. అలీ అబ్బాస్ జాఫర్ అహాన్తో యాక్షన్ ప్రేమకథా చిత్రం ప్లాన్ చేస్తున్నారు. ఆదిత్య చోప్రా నిర్మాణంలో కొత్త ఒరవడి సృష్టించాలని నిర్ణయించారు. అహాన్ భావోద్వేగ నటన, ఆకర్షణీయమైన స్క్రీన్ ప్రెజెన్స్ దర్శకులను ఆకట్టుకుంది. మరి ఏ యువ నటుడు ఏ దర్శకుడితో ముందుగా సినిమా స్టార్ట్ చేస్తాడనే అందరిలో ఆసక్తి నెలకొంది.
స్మృతి ఇరానీ మరోసారి తన నటనతో ఆకట్టుకుంటున్నారు. కొత్త OTT series Kyunki Saas Bhi Kabhi Bahu Thi 2 షోతో ప్రేక్షకులను ఆకర్షిస్తుంది. ఆధునిక కథాంశంతో ఈ షో రికార్డులు సృష్టిస్తోంది. అభిమానులు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఆ డీటెయిల్స్ చూద్దాం.
స్మృతి ఇరానీ నటించిన కొత్త OTT series Kyunki Saas Bhi Kabhi Bahu Thi 2 show సంచలనం సృష్టిస్తోంది. సాంప్రదాయ కథనాన్ని ఆధునిక సమస్యలతో మేళవించిన ఈ షో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. సోషల్ మీడియా ఒత్తిళ్లు, మానసిక ఆరోగ్యం వంటి అంశాలను చక్కగా చిత్రీకరించారు. నెలకు కోట్లాది మంది ఈ సిరీస్ను వీక్షిస్తున్నారు. రోజుకు సగటున 1.5 కోట్ల మంది ప్రేక్షకులు ఈ షోను చూస్తూ రికార్డులు సృష్టిస్తున్నారు. యువతతో పాటు అన్ని వయసుల వారు ఈ కథలోని భావోద్వేగాలకు ఆకర్షితులవుతున్నారు. ఇతర ఓటీటీ షోలతో పోలిస్తే ఈ సిరీస్ ఎక్కువ వీక్షణ సమయాన్ని సొంతం చేసుకుంది. స్మృతి ఇరానీ నటన, కథాంశం, ఆధునికత ఈ సిరీస్ను ప్రత్యేకంగా నిలిపాయి. సాంప్రదాయ డ్రామా ఇప్పటికీ ప్రేక్షకులను ఆకర్షిస్తోందని ఈ షో నిరూపించింది. సోషల్ మీడియాలో స్మృతి నటనకు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ సిరీస్ ఓటీటీలో కొత్త ఒరవడిని సృష్టించింది.
माँ, माँ, मुझे बचा लो प्लीज, मुझे बचाओ ना, बहुत बहुत डर लग रहा है माँ, जल्दी आ जाओ ना प्लीज।
దీపికా పదుకొనే IMDb rankings లో నెంబర్ 1 స్థానం సాధించింది. గత దశాబ్దంలో అత్యధికంగా వీక్షించిన భారతీయ నటిగా గుర్తింపు పొందింది. ఆమె కెరీర్ గ్రాఫ్ అద్భుతం. ఆలియా, ఐశ్వర్య కూడా టాప్ 5లో నిలిచారు. ఆ వివరాలు చూద్దాం.
దీపికా పదుకొనే IMDbలో 2014-2024 మధ్య అత్యధికంగా వీక్షించిన భారతీయ స్టార్గా అగ్రస్థానంలో నిలిచింది. 2007లో సినీ రంగంలో అడుగుపెట్టిన ఆమె 10 సినిమాలతో ఈ గుర్తింపు సాధించింది. జయాపజయాలతో సంబంధం లేకుండా ఆమె కెరీర్ ప్రత్యేకమైన మార్గంలో సాగింది. ఐశ్వర్యరాయ్, ఆలియా భట్ టాప్ 5లో స్థానం దక్కించుకున్నారు. దీపికా సినిమాలు దేశీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాయి. ఆలియా భట్ హైవే, గంగూబాయి కతియావాడి చిత్రాలతో తన నటనా ప్రతిభను చాటుకుంది. ఐశ్వర్య 2010 నుంచి IMDb జాబితాలో క్రమం తప్పకుండా కనిపిస్తోంది. ప్రియాంక చోప్రా 6 చిత్రాలతో టాప్ 10లో నిలిచింది. దక్షిణాది నుంచి సమంత 13, ప్రభాస్ 29, ధనుష్ 30 జాబితాలో ఉన్నారు. భారతీయ నటీనటులు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతున్నారు. దీపికా నటన, వ్యవస్థాపకత ఆమెను ప్రత్యేకంగా నిలిపాయి. భవిష్యత్తులో దక్షిణాది స్టార్లు ర్యాంకింగ్స్లో మరింత మెరుగవుతారని అంచనా.
जागे सारी रात होते हैं सपने तेरे आएंगे कैसे।